తల్లి తండ్రి తర్వాత పిల్లలకు గురువే దైవం అంటారు. అది స్వయంగా నిజం చేసి చూపించాడు ఆ యువ ఉపాధ్యాయుడు. బట్టి చదువులకు స్వస్తి చెప్పి ఆటపాటలతో పాఠాలు బోధిస్తున్నాడు. కేవలం చదువు చెప్పి చేతులు దులుపుకోకుండా విద్యార్థుల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని తన సొంత నిధులతో పాఠశాలను బాగు చేయించాడు. స్కూలుకి రాకపోతే ఇంటింటికి వెళ్లి మరీ పిల్లలను బడికి తీసుకొచ్చి విద్యాబుద్ధులు నేర్పిస్తున్నాడు సిద్దిపేట జిల్లాకు చెందిన మాణిక్యం.
మట్టిలో మాణిక్యాలకు మెరుగులద్దుతున్నాడు ఈ మాణిక్యం. విద్యార్థులకు పాఠాలు సులువుగా అర్థం కావాలనే ఉద్దేశంతో ఆడుతూ పాడుతూ పాఠాలు బోధిస్తున్నాడు. సొంత డబ్బులతో పేద విద్యార్థులకు షూ, టై, బెల్ట్ అందించడమే కాదు, అల్పాహారంతో ఆకలి తీర్చుతున్నాడు. వృత్తి పట్ల అంకిత భావంతో పిల్లల అభివృద్ధిని కాంక్షిస్తూ బడిలో మౌలిక సదుపాయాల కల్పనకు తన వంతుగా సాయం చేస్తున్నాడీ ఉపాధ్యాయుడు. వినూత్నంగా చిన్నారులకు పాఠాలు బోధిస్తున్న యువకుడి పేరు మాణిక్యం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ స్వస్థలం. తండ్రి బాలయ్య మరణించగా తల్లి వెంకటలక్ష్మి అన్నీ తానై ముగ్గురు పిల్లల ఆలనా పాలనా చూసింది. నిరుపేద కుటుంబంలో పుట్టిన మాణిక్యం ఎలాగైనా ప్రభుత్వ కొలువు కొట్టాలని సంకల్పించాడు. రాత్రి పగలు కష్టపడి చదివి 2017లో కానిస్టేబుల్ ఉద్యోగం సాధించాడు. ఆదిలాబాద్ బెటాలియన్లో 3 ఏళ్ల పాటు విధులు నిర్వర్తించాడు. ఉపాధ్యాయ వృత్తిపై ఇష్టంతో కష్టపడి చదివి 2019లో ప్రభుత్వం నిర్వహించిన డిఎస్సిలో సెకండరీ గ్రేడ్ టీచర్గా ఎంపికయ్యాడు మాణిక్యం. ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా మెదక్ జిల్లా కౌడిపల్లి మండలం మాన్సింగ్ తండాలో మొదటి పోస్టింగ్ తీసుకున్నాడు మాణిక్యం. పాఠశాలకు వెళ్లిన మొదటి రోజు 7 విద్యార్థులు ఉన్నారని చెబుతున్నాడు ఈ ఉపాధ్యాయుడు. స్కూల్ వాతావరణం అంతా అస్తవ్యస్తంగా, సరైన సదుపాయాలు లేని వాష్రూమ్స్, నీరు, కరెంటు కొరతతో అగమ్యగోచరంగా ఉండేదన్నారు. ఈ పరిస్థితి అధిగమించాలని సొంత నిధులతో పాఠశాలను బాగు చేయించానని చెబుతున్నాడు మాణిక్యం.
2017లో కానిస్టేబుల్గా ఉద్యోగం పొందాను. ఆదిలాబాద్ బెటాలియన్లో ఉద్యోగం పొందాను. బాల్నగర్, ముషీరాబాద్ పిఎస్లో డిప్యుటేషన్గా వర్క్ చేశాను. 2019 అక్టోబర్ 30 రోజున ఈ పాఠశాలకి ఎస్జిటి టీచర్గా రావడం జరిగింది. నేను వచ్చినప్పుడు ఇదే పాఠశాలలో 7 మంది విద్యార్థులు మాత్రమే ఉన్నారు. ఈ పాఠశాలలో ఎలాంటి వసతులు లేవు, మరుగుదొడ్డి లేదు, కరెంటు సదుపాయం కానీ నీటి సదుపాయం కానీ ఏవి కూడా లేవు. దాని తర్వాత నేను ఇక్కడికి వచ్చిన తర్వాత గ్రామస్తుల సహకారంతో మరియు పంచాయత్ సెక్రటరీ సహకారంతో కరెంటుని, నీటి వసతి మరియు మరుగుదొడ్లు ఇవన్నీ నిర్మాణం చేయడం జరిగింది. మంచిగా విద్య చెప్పడం వల్ల వాళ్ళందరూ కూడా ఎవరిని కూడా ప్రైవేట్ పాఠశాలకు పంపించకుండా అందరి విద్యార్థులను ప్రభుత్వ పాఠశాలకి పంపిస్తున్నారు.
చిట్టిబుర్రలో విజ్ఞాన జ్యోతులను వెలిగించి వారిని ప్రతిభావంతులుగా తీర్చిదిద్దాలని ఎంతగానో కృషి చేశారని చెబుతున్నాడు యువ ఉపాధ్యాయుడు. సంక్లిష్టమైన పాఠాలను సులువుగా ఆకళింపు చేసుకునేలా పిల్లల్లో ఆసక్తిని రేకెత్తిస్తూ బోధనకు సృజనాత్మకతను జోడిస్తున్నాడు. సొంత నిధులతో పిల్లలకు ఉచితంగా నోట్బుక్స్, స్టేషనరీ, డిజిటల్ పలకలు, ఇతర మౌలిక వస్తువులు అన్నింటినీ అందించాడు. పాఠశాలలోనే పేద పిల్లల పుట్టినరోజు వేడుకలను ఘనంగా జరుపుతున్నాడు మాణిక్యం సార్.
ప్రైవేట్ స్కూల్లో పిల్లలు ఏ విధంగా అయితే ఉన్నారో మన పిల్లలు కూడా అదే విధంగా ఉండాలని చెప్పేసి వాళ్ళకు షూ, టై, బెల్ట్, బ్యాచ్ ఇవన్నీ కూడా అందించడం జరిగింది. ఓన్లీ కేవలం పాఠ్యాంశాలు బోధించడమే కాకుండా వాళ్ళకు ఆట పాటలతో కూడిన చదువును అందించాలి కాబట్టి ప్రతి ఒక్క ఆట సామాగ్రిని కూడా వీళ్ళకు అందించడం జరిగింది. Carrom board, volleyball, shuttles, skipping ropes ఇలా ప్రతి ఆటకు సంబంధించిన వస్తువులు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా వీళ్ళకు సాంస్కృతిక కార్యక్రమాలు చేయడం కోసం సౌండ్ బాక్స్ కూడా తీసుకొని రావడం జరిగింది.
ఆసక్తికరంగా తరగతి గదుల గోడలను అమర్చాడు మాణిక్యం. జంతువులు, పక్షులు, వివిధ రకాల కూరగాయలు, వాహనాలు, నెంబర్స్ A, B, C, D పిల్లలే స్వయంగా రాసి గోడలపై అంటించారు. పిల్లలకు చెస్, క్యారమ్, క్రికెట్, వాలీబాల్ ఆటలను ఆడిస్తూ అనేక సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొనేలా ప్రోత్సహిస్తాడు. 5 మంది విద్యార్థులకు నవోదయ రావాలని టార్గెట్ పెట్టుకుని ఉచితంగా ట్యూషన్ చెబుతున్నాడు ఈ ఉపాధ్యాయుడు.
తరగతి గదిని ఆకర్షణీయంగా ఉంటేనే మరి పిల్లలు ఆసక్తిగా చదువుకుంటారన్న ఉద్దేశంతో అన్నీ కూడా ప్రతి గోడకి స్టిక్కర్లు అంటివేయడం జరిగింది. అదేవిధంగా యానిమల్ స్టిక్కర్స్, ఇంకా వారాల వృక్షము, ఇంకా బాడీ పార్ట్స్ సంబంధించిన charts, animals charts, transportation vehicle charts, ఇవి ఈ చార్ట్స్ కాకుండా పిల్లలకి అవసరమైనటువంటి మరిన్ని నా సొంతంగా నేను కలర్ చార్ట్స్ రాయడం జరిగింది. అదే కూడికలు తీసివేతలకు మనము చాయ్ కప్స్ పైన వాళ్ళకు నంబర్స్ రాసి ఏ విధంగా అడిషన్, సబ్ట్రాక్షన్ అనేటి రెండు కూడా నేను వాళ్ళకు ఈ టీ కప్స్ ద్వారా చేయించడం జరుగుతుంది.
పాఠశాలకు ప్రహరీ గోడ లేక లోపలికి పాములు, ఇతర కీటకాలు వస్తున్నాయని, దానివల్ల విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారని ఉపాధ్యాయుడు తెలిపాడు. ప్రభుత్వం స్పందించి సహకారం అందించాలని కోరుతున్నాడు.
కార్పొరేట్ పాఠశాలకు తగ్గట్టుగా ఇక్కడ అన్ని వసతులు ఏర్పాటు చేసి పాఠశాలను బ్రహ్మాండంగా అభివృద్ధి చేయడం అనేది జరుగుతుంది. ఈ ఉపాధ్యాయుడు అందరి ఉపాధ్యాయులకు ఆదర్శంగా నిలవడం అనేటువంటి జరుగుతుంది. శేఖర్, మాన్సింగ్ తాండా నుండి.